చర్చలో పాల్గొనేటువంటి మెంబర్స్ టైం టైమింగ్ చూసుకోవాలి. ఖచ్చితంగా బెల్ల కొట్టగానే మీరు ప్రిపేర్ అవ్వాలి క్లోజ్ చేయడానికి. అచ్చెన్నాయుడు గారు
అధ్యక్ష, వైసీపీ వాళ్ళు మేనిఫెస్టో గురించి మాట్లాడుతుంటే చాలా అపహాస్యంగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఇదేదో ఇప్పుడే వచ్చినటువంటి రాజకీయ పార్టీ ఇప్పుడే శాసన మండలిలోకి వచ్చి ఏదో ప్రసంగాలు చేస్తే కొంతమంది అయినా సరే నమ్మడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. మొన్నటి వరకు ఈ రాష్ట్రానికి పరిపాలించినటువంటి పార్టీ వాళ్ళు కూడా గత ఎన్నికల్లో ఒక మేనిఫెస్టో ఇచ్చి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో ఏ విధంగా అమలు చేశారో ప్రజలందరూ కూడా చూసిన తర్వాత మాట తప్పారని చెప్పి తీర్పిచ్చి మాకు అధికారంలోకి తీసుకొచ్చిన విషయం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. అయితే వాళ్ళ మనసుల్లో ఒకటి ఉండేది అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఒక మేనిఫెస్టో ఇచ్చారు, అందులో సూపర్ సిక్స్ అని చెప్పి ఒక ప్రధానమైనటువంటి ఆరు హామీలు ఇచ్చారు. ఈ హామీలన్నీ కూడా నెరవేర్చలేరని చెప్పి ఒక భ్రమలో ఉండేవాళ్ళు. దానికి కారణం కూడా ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసాన్ని చేశారు అధ్యక్ష. ఎందుకంటే తొమ్మిదిన్నర లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రాన్ని అప్పులు చేయడం కానీ, చాలామందికి బిల్స్ ఇవ్వకపోవడం కానీ ఇవన్నీ జరిగాయి. ఇన్ని ఇబ్బందులుంటే ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పి వాళ్ళు చాలా సంతోషం మనసులో పొందారు. అయితే మేము కూడా అధ్యక్ష అధ్యక్ష మేము కూడా ఎన్నికల్లో సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం. అధికారంలో మీరు మాట్లాడనని చెప్పి సైలెంట్గా ఉన్నానమ్మా నేను, మీరు వినండి, మళ్ళీ మీరు సమయం తీసుకొని మాట్లాడండి, డిసిప్లైన్ ముందు నేర్చుకోండి.
ఏంటది?
మీ సభ్యులారు మాట్లాడినప్పుడు మధ్యలో మీరు మాట్లాడవచ్చు, మాట్లాడలేదు దేనికి?
మీ- మీరు మీరు ఏదన్నా మాట్లాడాలని పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఉండి పాయింట్ ఆఫ్ ఆర్డర్ని బట్టి మాట్లాడండి తప్ప మీరు మినిస్టర్ కానీ వేరే మెంబర్ కానీ మాట్లాడేటప్పుడు అలా రన్నింగ్ కామెంటరీ చేయడం అనేది పద్ధతి కాదు.
మీరు రన్నింగ్ కామెంటరీ ఏంటి అర్థం కాదు.
ఎందుచేతంటే ఆ మెంబర్.